రైతు బంధు ఇవ్వకుండా కాలం వెళ్లబుచ్చితే రాబోయే పార్లమెంట్ ఎన్నికల్లో రేవంత్ ప్రభుత్వానికి ఓటు అనే కర్రతో వాత పెట్టేందుకు తెలంగాణ రైతాంగం సిద్ధంగా ఉందని తెలుగు రైతు సంఘం అలాగే రాష్ట్ర ప్రధాన కార్యదర్శి కొల్లు వెంకటేశ్వరరావు చెప్పారు. సూర్యాపేటలో విలేకరులతో మాట్లాడుతూ ఎన్నికల నియమావళి ఆగిపోయిన రైతు బంధును ప్రమాణ స్వీకారం రోజునే రైతుల ఖాతాల్లో జమ చేస్తానని ముఖ్యమంత్రి 3 నెలలైనప్పటికీ కూడా వాగ్దానాన్ని నిలబెట్టుకోకపోవడం ఆయన వ్యక్తిత్వానికి మచ్చే అన్నారు. పైగా IT వారికి 10 ఎకరాలు దాటితే సాగు చేయకుంటే రైతు బంధు కట్టంటూ రోజుకో వార్తతో రైతాంగాన్ని అయోమయానికి గురి చేయటం ప్రభుత్వానికి తగదని చెప్పారు. మరో 15-20 రోజుల్లో వరి కోతలే వస్తుంటే ఇంకా వాయిదాల మీద వాయిదాలు వేస్తూ రైతాంగాన్ని ఏమర్చడం ప్రభుత్వానికి న్యాయం కాదన్నారు. ఇలాగే మాటలతో కాలం వెళ్లబుచ్చుతూ రైతు బంధును రైతుల ఖాతాల్లో జమ చేయకపోతే నమ్మించి మోసగించినందుకు పార్లమెంట్ ఎన్నికల్లో ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఓటు వేసి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి తగిన గుణపాఠం చెప్పేందుకు రైతాంగం సిద్ధంగా ఉన్నదని హెచ్చరించారు.